హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు సండే కదా, మేమైతే బీచ్కి అయితే వెళ్తున్నాము. కొంచెం ఎర్లీగా అయితే బయలుదేరాము, చలి కదా. చూడండి మా పాప ఎలా ఎక్కిరిస్తుందో మీ అందరినీ. మా పుట్టిగాడు అయితే ఇక్కడ కూర్చున్నాడు.
చూడండి, కొండపైన కైలాసగిరి రోప్వే అయితే కనిపిస్తుందండి. ఇదైతే మేము కరోనా తర్వాత ఎక్కాము. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే రాలేదు ఇటువైపు, ఇంకా ఎక్కనే ఎక్కలేదు కూడా. ఈసారి మళ్ళీ వచ్చి ఎప్పుడైనా ఒకసారి అయితే ఎక్కాలనుకుంటున్నాము. మళ్ళీ చాలా రోజులైంది బీచ్ కూడా వచ్చి. పిల్లలైతే గోలన్నమాట, బీచ్కి తీసుకెళ్ళమని మమ్మీ అని చెప్పి మా పాప అయితే ఏడుస్తుంది. ఇంకా బీచ్కి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఒక పార్క్ అయితే కనిపించింది. మమ్మీ తీసుకెళ్ళి మమ్మీ కాసేపు అయితే ఆడుకుంటానని చెప్పేసి ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని అయితే మా పాప అయితే అడిగింది. ఇంకెలాగో కాసేపు ఇంకా వెలుగుంది కదా అని చెప్పేసి అయితే లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలందరం చక్కగా ఆడుకుంటున్నారు. ఇలాంటివి మన ఇంటి పక్కన ఉంటే ఎంత బాగుండో కదా అండి. ఇంకా పిల్లలు రోజు అక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు హ్యాపీగా. ఇంకా మా వాడైతే షూస్ అయితే వదిలేశాడు, మళ్ళీ షూస్ పడిపోయాయని చెప్తున్నాడు నన్ను పిలిచి మరి. ఇంకా షూస్ అయితే వేస్తున్నాను నేను వాడికి. ఇంకా
యాన్స్ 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 యాన్స్.
పర్లేదు.
దా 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 డాడీ.
ఇంకా పిల్లలైతే ఆడుకున్న తర్వాత మళ్ళీ అయితే బయలుదేరిపోయామండి. ఇంకా అలా రుషికొండ సైడ్ అయితే వెళ్దామని అనుకుంటున్నాము. ఇక్కడ చాలా రోజుల తర్వాత వచ్చాం కదండి, అన్ని కొత్త కొత్తగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా అలా మొత్తం తిరిగేసి అయితే మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. ఇప్పుడు వచ్చేసి టైం 5:30 అయితే అవుతుందండి. మా పాప అయితే నూడిల్స్ కావాలని చెప్పి ఒకటే ఏడుపు అనమాట. ఇంకా తినిపిద్దామని చెప్పేసి అయితే వస్తున్నాము. ఇక్కడ చూడండి, తాళ్ళు పట్టుకొని నిజంగా ఎక్కుతున్నట్టే కనిపిస్తుంది కదండి.
ఆ బొమ్మలు మాత్రం గీసినారు ఎవరు కానీ చాలా బాగా గీసారండి. నాకైతే భలే నచ్చింది అది మాత్రం. ఇంకా ఇది చూసారు కదండి, గజరాజు కళ్యాణ మండపం చూస్తుంటే తాజ్మహల్ చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకెక్కడే ఉండిపోవాలనిపించింది, అంత అందంగా అయితే కనిపిస్తుంది కదండి. మీలో ఎంతమంది ఇది చూసారో నాకు కామెంట్ చేయండి. ఇంకా మళ్ళీ బీచ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడేమో చికెన్ అయితే తీసుకుంటున్నాం మేము, వింగ్స్. అలాగే మా పాప వచ్చేసి చికెన్ నూడిల్స్ అయితే అడిగింది కదండి, తన కోసం అయితే చికెన్ నూడిల్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు మా వారు. ఇంకా నూడిల్స్ అయితే వచ్చేసింది. మా పాప ఎప్పుడు తిందామా అన్నట్టు చూస్తుంది. ఇంకా రాగానే ముందు ఒక స్పూన్ వేడివేడిగా అయితే తీసుకొని నోట్లో పెట్టేసుకుంది. ఎలా ఉంది నాన్న టేస్ట్ అని అడిగితే చాలా బాగుంది మమ్మీ అని చెప్పి తలకాయ ఊపుతుంది. ఈలోపు చికెన్ వింగ్స్ కూడా వచ్చేసాయండి. మేమందరం ఒక్కొక్కటి అయితే తినేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి తిన్నంగా వెళ్ళి ఐస్ క్రీమ్ ఒక్కటి బ్యాలెన్స్ ఉండిపోయింది. ఐస్ క్రీమ్ తినడానికి అయితే వెళ్తున్నాము. ముందైతే నేనైతే నావీ డే అయిపోయింది అనుకున్నానండి. మా వారికి అడిగితే ఇంకా అవ్వలేదు, జనవరి 4th అవుతుంది అని చెప్పారండి. అన్ని లైటింగ్స్ అది సెట్ చేస్తున్నారు, చాలా బాగా అందంగా రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఐస్ క్రీమ్ తిందామని వచ్చేసాను. ఇంతలోపు అయితే మా పాప నాకు చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలని అడుగుతుంది. చాక్లెట్ ఐస్ క్రీమ్ వద్దు నాన్న అని చెప్పేసి నేను అంటున్నాను. ఇంకా అమూల్ ఐస్ క్రీమ్ ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఇక్కడ ఐస్ క్రీమ్ తింటామండి మేము. మాది రెగ్యులర్ ప్లేస్ అనమాట. నేనైతే ఈ అమూల్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను. నేనైతే దీన్ని రెయిన్బో ఐస్ క్రీమ్ అయితే అని అంటానండి. నాకు ఇదంటే చాలా ఇష్టం. ఇంకా నేనైతే క్యాప్ ఓపెన్ చేసేసాను. చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్. కింద అయితే ఇలా బిస్కెట్ లా కూడా ఉంటుందండి. బిస్కెట్ ఆర్ కేక్ అనుకుంటుంది.
పైన అయితే డ్రై ఫ్రూట్స్ కూడా వేశారండి.
చాలా బాగుంటుంది. పైన అయితే బాగుంది.
టేస్ట్ మాత్రం చాలా
నేనైతే ఫస్ట్ టేస్ట్ చూసేసాను. తర్వాత మా పాపకి, మా వారికి, మా బాబుకి కూడా పెట్టేశానండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు చెప్పండి.
బీచ్లో తిరగడం అయిపోయింది. ఇంకా ఇంటికైతే bye bye, see you, tata, good night.